చాలు మనిషి అవతారమే మారిపోతుంది. ఆయన మనసు, ఆ ఉండే విధానము అన్నీ చేంజ్ అయిపోతాయి. ఉండే ప్లేస్ కూడా చేంజ్ అయిపోతుంది. అలాంటి ఇప్పుడు అంతకుముందు జ్యోతి గారు ఎలా ఉండేవాళ్ళు? సో మనందరి ఒక న్యూస్ ఛానల్లో చేశారు, యాంకర్గా చేశారు. చేసిన తర్వాత ఇలా సడన్గా ఒక బిగ్ బాస్, సో ఒక మంచి అవకాశం దొరికింది. అది దొరకడం చాలా లక్కీ. అది దాని గురించి చెప్పాలంటే. సో దొరికింది దొరికింది వెళ్ళారనుకోండి. వెళ్ళిన తర్వాత చాలామంది సెలబ్రిటీస్ కలిసిర్రు. వాళ్ళు కూడా ఒక కామన్ నుంచి ఒక ఏజ్ ఒక సెలబ్రిటీ దాకా ఎదగడానికి వాళ్ళు కష్టపడ్డారు. సో అదే not a problem. ఇక్కడ ఏంటి మ్యాటర్ అంటే, తను ఉండే కట్టుబొట్టుతో ఉండే ఆమె, తన డ్రెస్సింగ్ స్టైల్స్ అసలు ఎలా ఉంది, ఒక్క పెళ్ళైన అమ్మాయిలాగా ఎక్కడైనా కానొస్తుందా? సో అది పక్కన పెట్టండి, ఖాళీయే ఉంటుంది. సో మా సబ్స్క్రైబర్స్ వాళ్ళ ఇంటికి వచ్చి ఆ ఇంటర్వ్యూ చేస్తాను, మంచిగా ఇన్నోవేటివ్గా, ఫ్యాషన్గా, ట్రెండ్గా, యూస్ఫుల్ అయ్యే ఇళ్ళు అయితే వస్తాను అండ్ ఓన్లీ హైదరాబాద్ అని చెప్పింది. ఓకే, అది కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక్కడ ఏంటంటే నిన్ను కట్టు బొట్టు చూసే ఆ న్యూస్ ఛానల్లో ఉన్నప్పుడు అలా చూసిన తర్వాతే నీకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. అండ్ అంత మంచిగా జ్యోతక్క అనే దానికి కూడా కారణం అది. ఇప్పుడు నేనేమంటున్నానంటే పెళ్ళైన తర్వాత సో కొన్ని కొన్ని చేంజెస్ వస్తాయి. కానీ నువ్వేంటంటే పెళ్ళికి ముందు ఎలా ఉన్నావు, పెళ్ళి తర్వాత కాకుండా నీకు ఒక మంచి అవకాశం వచ్చిన తర్వాత మారిపోయినావు. అంటే ఇప్పుడు డ్రెస్సింగ్ నేను పెడతాను పిక్స్, చూసేటప్పుడు మనకేంటంటే ఏంటి కట్టుబొట్టుతో ఉండే మనిషి ఇలా ఉన్నారేంటి, ఇలాంటి డ్రెస్సెస్ వేస్తున్నారంటే నువ్వు నీ పక్క చుట్టుపక్కల ఉన్న కల్చర్. అండ్ ఇంకోటి ఏంటంటే మన చేతిలో డబ్బు ఉంది, డబ్బు ఉంటే ఏదైనా మారిపోతుంది, కామన్. ఇప్పుడు అది అది ఫ్యాషన్ కదా, డబ్బు ఉంటే చాలు ఎవడు అవసరం లేదు మనకి అనుకుంటాం కదా, ఎవరైనా అంతే. ఇప్పుడు ఈ ఈ జనరేషన్ కాదు. సో నేను ఏమంటున్నానంటే నువ్వు ఎలా ఉన్నా, అంతకుముందు ఎలా ఉన్నారో జనాలు అలానే ఇష్టపడ్డారు. నువ్వు నువ్వు ఏమంటే చుట్టుపక్కల ఫ్రెండ్స్ వల్ల అలా ఇలా వల్లనే నువ్వు కొన్ని నీ ఫ్యాషన్గా అన్ని చేసుకొని ఆ డ్రెస్సెస్ వేసుకోవడం అలా ఉందనమాట. నాకైతే నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగా, వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేను అంతకుముందు తన నాకు ఇష్టం. అండ్ తను ఇప్పుడు ఏంటంటే డ్రెస్సింగ్ సెన్స్ కానీ ఇంకా చాలా చాలా మంది అండ్ వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కోసం మనం సో కంపేర్ చేసి మనం చే చెప్పాల్సిన అవసరం లేదు.